సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న విభిన్నమైన కథ గుజరాతీ మూలం సౌగంధ్, తెలుగు అనువాదం ప్రమాణం. కథ వినండి. అనువాదం జి.భారతి. ప్రమాణం. సంబాల్ కులానికి చెందినవారు ఆ పట్నంలో పెద్దగా లేనట్లే. పొడుగ్గా బలంగా ఉన్నాడతను. తనకు కావలసింది తేలిగ్గా సంపాదించుకోగలడు. ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. బుద్ధి పుడితే సావాసగాళ్లతో కలిసి ఓ చుక్క వేసుకుంటాడు. వస్తూ దారిలో ఎవరితోనన్నా పోట్లాటకి దిగొచ్చు. ముఖ్యంగా ఆడవాళ్లను గురించి ఎవరైనా తేలికగా మాట్లాడితే వాళ్ళ పని అయిపోయిందన్నమాటే. అతని రక్తం సలసల కాగుతుంది. ఇక సంబాల్ వెనక్కి తగ్గే మాటే లేదు. అందుకే బస్టాప్ నుంచి ఇంటికి వచ్చే మలుపులో రోజు అతను పూర్బీకి సంరక్షకుడిలా నిలబడతాడు. ఆ పని ఎవరూ అతనికి చెప్పలేదు. తనకు తానుగానే స్వీకరించాడు. అమృత్, నంద ఉబుసుపోక కబుర్లు చెప్పుకోవటం మామూలే. కానీ సంబాల్ పట్టించుకునేవాడు కాదు. వాళ్ళ మీద చిరాకు పడుతూ, మీకు అమ్మలు చెల్లెళ్ళు లేరా పందుల్లారా అనేవాడు. పూర్బీకి చాలా అసహనంగా ఉంది. తానా ఒంటరిది. ఈ మగవాళ్ల సంగతి ఎప్పుడూ నమ్మటానికి వీల్లేదు. సంబాల్తో కలిసి జీవించేందుకు ఒక్కసారి పెళ్లి చీర కట్టిందంటే చాలు, జీవితాంతం ఇంకే చింత ఉండదు. కులం గురించి, హోదా గురించి ఆమెకు పెద్ద పట్టింపులు లేవు. కానీ ఆమెకు పెళ్లి చీర మీద మోజుపోయింది. అది తప్పించి ఆమె వెనకాడటానికి ఇంకే కారణము కనిపించదు. ఇంతటి మహానగరంలో తాను అతనికి భార్య అయినా పట్టించుకునేవాళ్ళు ఎవరూ ఉండరు కోర్టుకిడ్చి గొడవ చేయటానికి. ఇక్కడ ఆమె తన పొట్ట తాను పోసుకుంటోంది. తనకి ఎట్లా తోస్తే అట్లా తన ఇష్ట ప్రకారం గడుపుతోంది. ఉండటానికి ఏదో ఒక గూడు దొరక్కపోదు. తను మిడిల్ స్కూల్ పరీక్ష పాస్ అయింది. తర్వాత కొంతకాలం పాటు స్కూల్లో నీళ్లు నింపిపెట్టే పని చేసింది. కాలేజీ హాస్టల్లో గదులు ఊడ్చి గచ్చు తుడిచే పని కూడా చేసింది. మారే కాలానికి తగ్గట్టుగా సర్దుకుపోవాలిగా. సూరజ్మల్ దృఢంగా ఆరోగ్యంగా ఉండేవాడు. పెద్ద ఆఫీసర్. అతను కదలలేక మంచాన పడ్డప్పటి నుంచి ఆమెకు పెళ్ళైనా కాకపోయినా ఒకటే అన్నట్టుంది. చేతులకి కాళ్ళకి పెట్టుకున్న గోరింటాకు కాస్త గిన్నెలు తోమటంతో రంగు తగ్గిపోయింది.
తిట్లు, దెబ్బలు, మగవాసన భరించలేననుకున్నప్పుడు నగరానికి పారిపోయేది. ఎక్కడో దూరంగా ఉన్న వాళ్ళ ఊళ్ళో సంబాల్కి కూడా పిల్లలు, మామ, కట్టె విరిచినట్టుగా మాట్లాడే పెడసరపు భార్య ఉన్నారు. కొంచెం పొలం ఉంది. సంబాల్ మామూలుగా పులిలాగా ఉండేవాడు. కానీ భార్య తన పట్టిందంటే చాలు తోక ముడుచుకుని పిల్లిలా పట్నం వచ్చేసేవాడు. సరాసరి వచ్చి పూర్బీ దగ్గర తన అక్కసునంతా వెళ్ళగక్కాక స్థిమితపడేవాడు. అదసలు ఆడదేనా? మనశ్శాంతిగా ఒక్క ముద్ద కూడా గొంతు దిగనివ్వదు. ఎప్పుడూ ఒకటే రుసరుసలు, సణుగుడు, కారాలు, మిరియాలు. ఐదుగురు మగవాళ్ల తలకాయలు పగలగొట్టి వాటన్నింటినీ ఒకచోట చేర్చి భగవంతుడు నా భార్యను తయారు చేశాడేమోననిపిస్తుంది. ఆవిడది ఎప్పుడూ ఒకటే గోల. సంబాల్ పట్నం ఉద్యోగం వదిలేసి ఊరికి వచ్చేసి పొలం పనులు చూసుకోవాలి. ఎవరి పొలంలో వాళ్ళు పని చేసుకోవటం గౌరవం. పట్నంలో ఉద్యోగం ఆత్మగౌరవానికి గొడ్డలి పెట్టు. అది మగతనం లేని వాళ్ళు చేసే పని. సంబాల్ వట్టి పిరికి పంద. ఎంత ధైర్యం దానికి! అదే నోరు. సైతానికి తాతమ్మలా ఉందే. తను ప్రతి నెల క్రమం తప్పకుండా ఇంటికి యాభై రూపాయలు మనీ ఆర్డర్ పంపేవాడు. పూర్బితో మాట్లాడుతూ ఊరట పొందేవాడు. పెద్ద కూతురు పెళ్లి జరిపించాడు. ఇప్పుడు చిన్నది చుట్కి పెళ్లి చేయాలి. కొడుకు పాస్ అయింది నాలుగో తరగతే. కానీ వాడు బీడీలు సిగరెట్లు తాగటంలో, పొగాకు నమలటంలో ఏమాత్రం వెనకబడలేదు. వాడికెక్కడా అడ్డు అదుపు లేదు. మామకి ఎక్కడి నుంచో నల్లమందు తెచ్చిపెట్టేవాడు. చివరికి దొంగతనాలు కూడా మొదలుపెట్టాడు. ఈ బబువ ఉత్త వెధవ. తండ్రిని బట్టే కొడుకు అని వాళ్ళమ్మ అనటానికి ఏముంది కానీ సంబాల్ మాత్రం నెలకి నూట యాభై రెండు వందల దాకా సంపాదిస్తాడు. దొంగతనాలు దోపిడీలు చేసి కాదు, పాపం శమించుగాక. సంబాల్ మంచితనాన్ని పూర్బి మొదట్లోనే గ్రహించింది. అసలు అతనికి ఆడవాళ్ల రందే లేదు. ప్రేమించేటప్పుడు, లాలించేటప్పుడు పసివాడిలాగా పాలు తాగే దూడలాగా ఉంటాడు. కానీ కనిపెట్టుకుని ఉండేటప్పుడు భయంకరమైన జాగిలంలాగా అయిపోతాడు. అతని ఆడదాని గుమ్మం దాటటానికి ఎవరికీ దమ్ములు లేవు. అతనికి తెలియకుండా ఆ ఇంట్లో ఎవరూ యథాలాపంగా అడుగుపెట్టే అవకాశం లేదు. గుర్ర్ గుర్ర్ సంబాలు ఒక్క దూకులో వాళ్ళ మీద పడి ముక్కలు ముక్కలుగా చీల్చి చండాడతాడు.
పూర్బీ చుట్టూ అతను గీసిన గీటు దాటే ధైర్యం ఎవరికీ లేదు. పూర్బీ ఇందుకు అతన్ని తిట్టొచ్చు, కోప్పడొచ్చు, కానీ కాపలా కాయటానికి ఇంతకన్నా వేరే మార్గం లేదే. దుర్భేద్యమైన ప్రాకారాన్ని పూర్బీ చుట్టూ అతడే కట్టాడు. పూర్బీ ఇంటి వెనకాల సందు ఒకటే కంపు కొట్టేది. చెత్తా చెదారం అంతా అక్కడే పడేసేవారు. ఆ మురుక్కాలవ పక్క నుండి జాగ్రత్తగా నడుస్తూ పోవాలి. ఏ కూరగాయల తొక్క మీదో కాలుపడి జారిందంటే ఇక అంతే. సంభాల్ చాలా జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చేవాడు. జోరున వాన పడుతున్నా సరే, చెప్పులు వేసుకున్నా వేసుకోకపోయినా, పడిసం జ్వరం వచ్చినా, చుక్క ఎక్కువైనా ఎలా ఉన్నా సరే పూర్బీ ఇంటి సందు దగ్గరకు వచ్చేసరికి మాత్రం అతను బాధ్యత గల గార్డులాగా మారిపోయేవాడు. ఆ ప్రాంతంలో ఉండటం వల్ల పనికి వెళ్ళేటప్పుడు, ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు తనకు భద్రత ఉండటం లేదని పూర్బీ అనుకునేది. సంబాల్ చేత పెళ్లి ప్రమాణం ఎందుకు చేయించకూడదు? ఈ ఆలోచన రాగానే తను వణికిపోయేది. ఈ కావలి కుక్కకు గొలుసులు వెయ్యాలి. ఒకవేళ ఇతన్ని బాగా ముద్దు గారం చేసే ఇంకో అమ్మాయి రక్షణ కోసం వెళ్ళిపోతే, అమ్మో, అతని భార్య ఊడిపడి రాద్ధాంతం చేసి తీసుకెళ్ళిపోతేనో, వాళ్ళ మామ కూడా రావచ్చు. వచ్చి కాళ్ళ మీద పడి ఉన్నవి లేనివి కల్పించి బాధలన్నీ ఏకరువు పెట్టే అవకాశమూ లేకపోలేదు. ఎదుటి వాళ్ళ కళ్ళ నీళ్ల ముందు సంబాల్ ఓడిపోవటం తను చాలాసార్లు గమనించింది. సంబాల్ని పోగొట్టుకునే ప్రశ్నే లేదు. భర్తకి కడుపులో గడ్డలేచినప్పుడు ఆపరేషన్ చేయించడానికని పట్నానికి తీసుకొచ్చింది. ఆ సమయంలో హాస్పిటల్ ఖర్చులకు సంబాలే ఆదుకున్నాడు. ఆ నెల ఇంటికి పంపాల్సిన యాభై రూపాయలు కూడా పంపించలేకపోయాడు. అప్పుడు సంతోషంతో పూర్బీ కళ్ళలో నీళ్లు నిండుకొచ్చాయి. సంబాల్ పూర్తిగా తనవాడేనని రుజువైంది. కానీ సంబాల్ కళ్ళు కూడా చెమ్మగిల్లాయి. నాలుగో తరగతిలోకి వచ్చిన బబువాకు ఐదు నోటు పుస్తకాలు కొని పంపకపోతే ఎంత ఏడుస్తాడో అని పూర్బీతో చెప్పాడు. సంబాల్ స్వభావమే అంతా. అతని భార్య మాత్రం దీనికి పూర్తిగా విరుద్ధం. అది మొగరాయుడు లాంటిది. ఇంట్లో ఎవరైనా చచ్చిపోయినా సరే కళ్ళల్లో చుక్క నీళ్లు రావు, ఏడుపులు ఉండవు. సంబాల్ ఎప్పుడన్నా చుట్కీ గుర్తొచ్చి దిగులు పడ్డా, బబ్బువా కోసం ఆరాటపడ్డా పూర్బీ అడిగేది, ఇంటి నుంచి ఉత్తరం వచ్చిందా? అంతా బాగానే ఉంది కదా? బబ్బువా స్కూల్కి సరిగ్గా వెళ్తున్నాడా? ఎద్దుకోసం డబ్బు కట్టేశారా? మీ ఆవిడ కోపం అదుపులోనే ఉందా? ఈసారి నీకు మంచి నెయ్యి పంపించారా? ఇలా ఇద్దరూ ఒకరితో ఒకరు అరమరికలు లేకుండా ఉండేవారు.
తను ఏ పని చెప్పినా ఏ సందర్భంలోనైనా సరే సంబాల్ నవ్వుతూ, ఆజ్ఞ, నీ సేవలోనే నా జీవితం, ఈ సేవకుడు నీ మాట జవదాటడు అంటాడు. సరే, మరి ఎరుపు రంగు పెళ్లి చీర కట్టుకోకుండా తను ఎందుకు కాలయాపన చేస్తున్నట్టు? అసలు అతని నోటితో పెళ్లి ప్రమాణం చేయించుకున్నా పర్వాలేదు, తనను తాను అతనికి సంపూర్ణంగా అర్పించుకోవచ్చు. ఏ విషయమైనా ఇట్లా సందిగ్ధంగా ఉండటం పూర్బీకి ఇష్టం ఉండదు. తను నోరు తెరిచి నిస్సంకోచంగా అడిగిందంటే చాలు, సంబాల్ వెంటనే నా జీవితం నీ సేవకే, నీ ఆజ్ఞ అనటం ఖాయం. పూర్బీనే ఏ నిర్ణయం తీసుకోలేకపోతుంది. ఓ పార్వతీమాత, నా కోరిక నెరవేర్చు. సంబాల్ తను వడ్డించిన పులిహార తిని తన్మయత్వంతో ఐదు నీళ్లు నాక్కుంటున్నప్పుడు, మురికి పైజమాకి మూతి తుడుచుకుంటున్నప్పుడు పూర్బీకి తన ఆఫీసర్ భర్త ప్రవర్తన ఎట్లా ఉంటుందో గుర్తుకొచ్చి పశ్చాత్తాపపడేది. ఇతడెంత మోటువాడు! పెరట్లో మంచం మీద ఏ ఆచ్ఛాదన లేకుండా ఆకాశం కింద బారచాపుకుని పడుకున్నప్పుడు, మధ్య మధ్యలో మెల్లిగా నిద్రలోకి జారుకుంటున్నప్పుడు అతన్ని చూస్తే పూర్బీ మనసు ఆప్యాయతతో నిండిపోయేది. దాన్నేమనాలి? నిద్ర లేచాడా? బబ్బువా గురించి, అప్పుడే తను కన్న కల గురించో, వసంతం రంగులతో ఉన్న చీర గురించో చెప్పటం మొదలు పెట్టొచ్చు. ఎప్పుడైనా పది రూపాయలు బదులు తీసుకుంటే తిరిగిచ్చేటప్పుడు అసలుకు మరికొన్ని రూపాయలు కలిపి ఆమె చేతిలో బలవంతంగా కుక్కేవాడు. ఏదో జూదంలో డబ్బు గెలుచుకొచ్చినట్లు, లేకపోతే తీసుకున్న దానికి వడ్డీ కూడా ఇస్తున్నట్లు. వద్దంటే పిచ్చిదానా, ఇది నాకు కూడా లాభమే, మనలో మనకి తేడాలేంటి అనేవాడు. లక్కీ, ఇవాళ నాకేం తినాలనిపించటం లేదు, ధనీరామ్తో కలిసి మంచి హోటల్లో పులావ్ బాగా పట్టించేశానులే అనేవాడు. పూర్బి ఏదో చిన్నపిల్ల అయినట్టు లక్కీ, స్వీటీ, చిన్ని, బుజ్జి అంటూ తన ధోరణిలో పిలుస్తాడు. పూర్బీకి అతనంటే అపురూపంగా ఉండేది. అలా మెత్తబడ్డ ఆమె మనసుకి సూరజ్మల్తో తన్నులు, అతని మగవాసన మరుపునిచ్చేవి. ఇదే మంచి సమయం. పూర్బీ నోరు తెరిచి, ఓరి పిచ్చోడా, నీతో ఒక విషయం చెప్పాలి అంటే చాలు. ఓస్, ఒక సంగతేనా? వెయ్యి చెప్పు, నీ దాసుడు సిద్ధం, ఆజ్ఞాపించు. సంబాల్ గొంతు దద్దరిల్లటం, గోడలు అదరటం రెండూ ఖాయం. పూర్బీయే నిశ్చయించుకోవాలి. చివరికో నిర్ణయానికి వచ్చింది. సరే, ఒక మాట, మనిద్దరం రెండు రోజులు సెలవు తీసుకుని ఎక్కడికైనా వెళ్తేనో?
తను చెప్పాలనుకున్నది అంతే. అన్నీ సిద్ధమయ్యాయి. ఆమె ఆజ్ఞ ప్రకారం పట్నం బయట ఉన్న రెస్ట్ హౌస్కి వచ్చారు. రిజిస్టర్లో ఈ విధంగా రాయించాడు. పేరు సంబాల్ ధర్మదాస్ మున్షి, ఆయన భార్య, నివాసం గంగాపూర్. వచ్చిన కారణం చుట్టుపక్కల ప్రదేశాలు చూడటం. దగ్గరలో ఉన్న దుకాణం నుంచి చాయ్ తెప్పించాడు. ఆ కప్పు సాసరు మురికిగా ఉన్నాయి. కప్పు చెవి విరిగిపోయింది. పాడువాసన. చాయ్ చాలా స్ట్రాంగ్గా ఉంది. అందులో గుడ్డు వేసి ఉడకబెట్టినట్టున్నారు. రెండు కప్పుల టీ సంబాలే తాగేశాడు. బెడ్ మీద పూర్బీ విశ్రాంతిగా పడుకుంది. సంబాల్ ఆమె పాదాలు జాగ్రత్తగా రగ్గుతో కప్పి బీడీలు అగ్గిపెట్టె కోసం వెతుక్కోసాగాడు. గది కప్పు మీద అంతా బూజు పట్టి ఉంది. నల్లులు కుట్టి చంపుతాయేమోనని భయపడింది. కుర్రాడు నీళ్ల కూజ పట్టుకొచ్చి పెట్టాడు. తలుపులు బార్లా తెరిచి ఉన్నాయి. ఏదో కంపు కొడుతుంది. బాత్రూం నుంచే కావచ్చు. ఒకప్పుడు ఆమె ఆడబిడ్డ రాసింది. మనసులోంచి ఆ రెస్ట్ హౌస్ను పక్కకు నెట్టేయటానికి పూర్బి తన స్వగ్రామం గురించి ఆలోచించటం మొదలుపెట్టింది. సూరజ్మల్ అయితే తనని చావగొట్టేవాడు. చాయ్ ఎప్పుడూ ట్రేలో పద్ధతి ప్రకారం ఇవ్వాలి. అతనికి ఉపసం ఉండేది. అయినా సిగరెట్లు విపరీతంగా తాగేవాడు. ఎవరేమి చెప్పినా వినేవాడు కాదు. అసలు చీజ్ దొరికితే తన ఆఫీసర్ వేషాలెన్నో వేసేవాడు. కిందటేడు పూర్బి అతని కోసం ఊతకర్రలు చేయించి పంపింది. అతనికి ఎంత పొగరంటే వాటిని పుచ్చుకొని నేలకేసి విసిరి కొట్టాడు. అవి కాస్త విరిగిపోయాయి. మళ్ళీ కొత్తవి చేయించడానికి కొంతకాలం పడుతుంది. పూర్బి దానికి కావాల్సిన డబ్బు పంపించగలదు. కానీ ఆమె ఆడబిడ్డ కొడుకు జిత్తులు మారి వెధవ. వాడి ఆటలు సాగే మాటుంటే వాడు పూర్బీని కూడా వదిలిపెట్టడు. వెధవ మగవాసన. ఏమాలోచిస్తున్నావు లక్కీ? సంబాల్ ప్రశ్నకు తుళ్ళి పడింది. వేరే పక్క మీద సంబాల్ పారచాపుకుని పడుకుని ఉన్నాడు. అతని ఛాతీ మీద ఏ ఆచ్ఛాదన లేదు. వేసుకున్న మురికి బనీను విప్పి గోడకున్న మేక్కు తగిలించాడు. కుస్తీలు పట్టిన బలమైన శరీరం, కాపలా కుక్క, ఆ నల్లని ఛాతీ. లక్కీ అని పిలిచేటప్పుడు పెదాలను దగ్గరకు ముడిచినప్పుడు ఎంతో అమాయకంగా కనిపిస్తాడు. భార్యని నోటికొచ్చినట్లు తిట్టే సంబాల్ ఇతనేనా? నిర్దాక్షిణ్యంగా భార్యని, తన కుటుంబాన్ని, వారి మానాన వాళ్లను వదిలేసి పూర్బీ చిన్న కోర్కెలకు సైతం మీ సేవకు సదాసిద్ధం అనే మనిషి ఇతనేనా? సెలవు పెట్టి యాభై రూపాయలు మనీ ఆర్డర్ కట్టడం కూడా మానేసి ఏమాశించి ఇతడు ఇక్కడికి వచ్చాడు? ఇప్పుడు అతను తనను మాయ చేసి శరీరం ఆరాటాన్ని తనతో తీర్చుకుంటే అతనిని తనే విధంగా తప్పు పట్టగలదు.
అతనిలో మూర్తీభవించిన పురుషత్వం బురకలు వేస్తుంది. ఇద్దరూ ఏకాంతంగా కలిసి ఉన్నప్పుడు ఒక స్త్రీ పట్ల పురుషుడు ఆకర్షితుడైతే అతన్ని ఏ విధంగా తప్పు పట్టగలం? సంబాల్ తనని ఆ బాహువుల్లో బంధిస్తే అప్పుడు అప్పుడు ఆ తర్వాత జరిగేదాన్ని ఆపగల శక్తి పూర్బీకి లేదు. ఆమెకు కావలసిందల్లా అతని నుంచి వాగ్దానం. ఆమెకు కనిపిస్తున్నది రుజువర్తనం. అన్ని ప్రశ్నలే. ఏం ఆలోచిస్తున్నావు లక్కీ? తీయగా ప్రశ్నిస్తున్నాడు. పూర్బీ తనను తాను సంభాళించుకుంది. అప్పుడు హద్దు దాటం తథ్యం. చూద్దాం, ఇతన్ని పరీక్షిద్దాం. స్త్రీ తన జాగ్రత్తలో తానుండాలి. ఆ తర్వాత అతనిష్టం వచ్చినట్లే కానీ తను అడ్డు చెప్పదు. నాకు భయమేస్తుంది. ఈ పరాయి చోట నీకేదైనా అయితే నేనేం చేయాలి? ఎవరిని సహాయం అడగాలి? ఏ పేరు పెట్టుకుని అడగాలి? ఇలా మాట్లాడాలని పూర్బీ ఊహించుకుంది. సంబాల్ సిగరెట్ ఆర్పి అవతల పడేసి పూర్బికి చేరువగా వచ్చి కూర్చున్నాడు. ఆమె చెవులుకున్న కమ్మలతో ఆడుకోవటం మొదలెట్టాడు. చావు అంత తొందరగా రాదు. మా ఊళ్ళో వర్షాలు కురవక పంటలన్నీ నాశనం అయ్యాయి. పెద్దదాని పెళ్లికైన అప్పు ఇంకా కడుతూనే ఉన్నాం. బబువ వాళ్ళమ్మ ఒట్టు పెట్టుకుంది. చుట్కీకి బాగా జ్వరం. మళ్ళీ అదే వరస. తన చుట్కీ, తన బబువ, తన పొలం, తన పంటలు. సూరజ్మల్ కణితికి ఆపరేషన్ జరిగినప్పుడు ఆమె ఆడబిడ్డ పురాణాలు చదివి వినిపించేందుకు ఏర్పాటు చేసింది. పూర్బీ మంత్రసాని పని నేర్చుకుంటే ఇంటి ఆదాయం పెరుగుతుందనేది ఆవిడ. ఇప్పుడు ఆ పల్లెలో ఆసుపత్రి, స్కూలు, కరెంటు, సినిమా హాలు వచ్చాయి. ఇప్పుడది చిన్న పట్నం, పల్లె కాదు. ఆమెకి విసుగొచ్చినప్పుడు ఊర్లో ఆమె ఆడపడుచు కొడుకు ఉన్నాడు. తెగ బలిశాడు తోడేలు వెధవ. సూరజ్మల్ ఇంటి పెత్తనం ఆడపడుచే చేసేది. కొడుకును కూడా కొంత అజమాయిషీ చేసేది. చేజారిపోతున్న కుటుంబ గౌరవాన్ని ఎలాగోలా నిలిపేది. చక్కగా మాట్లాడేది. ఆమె కోసం ప్రత్యేకమైన నూనె, మంచి పొగాకు కొని పట్నం నుంచి పంపించేది. అది మొక్కుబడిగా కాదు, చాలా ఆపేక్షగా పంపేది. ఆమె కూడా ఇప్పుడు తన కుటుంబం గురించిన ఆలోచనలో మునిగిపోయింది. సంభాల్ చెవి కమ్మలతో ఇంకా ఆడుతూనే ఉన్నాడు. తమ ఊళ్ళో వచ్చిన కరువు గురించి, వర్షాలు లేకపోవటాన్ని గురించి మాట్లాడుతూనే ఉన్నాడు. రామదాస్ గారు తన కుటుంబాన్ని కాశీకి, అలహాబాద్కి పంపించేశారు. ఇక ఊళ్ళో గవర్నమెంట్ సంగత, గోధుమ పిండి కోసం, కిరసనాయిల కోసం, పాలపొడి కోసం క్యూలో నుంచోవాలి. చిన్నపిల్ల, పెద్దపిల్ల, బబ్బువ తల్లి కూడా. అంత పెద్ద నోరున్న ఆవిడకి కూడా దాన్ని తెరిచే ధైర్యం లేదు. ఇంకేమన్నా మాట్లాడు, నాకు నిజంగా చాలా భయమేస్తుంది. పూర్బీ విషయం మార్చింది. ఆమె మనసులో ఏదో ఉందని సంభాల్ గ్రహించినట్టున్నాడు. ఇలా అన్నాడు. ఎర్రచీర, ముక్కుపుడక కుందనపు బొమ్మలా చక్కగా ఉండే పెళ్లి కూతురు గురించి కలలు కన్నాను. లక్కీ లాంటి మంచి ఛాయ, సింధూరం, సువాసన, పెళ్లి చీర ఇవన్నీ ఊహించుకున్నాను. లక్కీ, నువ్వు మా ఊరు వస్తావా? సంబాల్ పురుషకంఠంలోని ఆ మెత్తదనం పూర్బీకి పరిచయమే. అతడు మరింత దగ్గరవుతున్నాడు. అతనికి పూర్తిగా లొంగిపోకముందే అతనితో ఒట్టు వేయించుకోవాలి. అతని చేతిని మృదువుగా తన చేతిలోకి తీసుకుంటూ ఇలా అంది, మీ ఊరికి నన్ను తీసుకెళ్తావా? మీ ఆవిడ నిన్ను ముక్కలు ముక్కలుగా నరికేస్తుంది. నీ చుట్కీని ఎవరు పెళ్లి చేసుకుంటారు? నువ్వే మా ఊరికొస్తే నయం. మా ఊర్లో మనకు ఇటుకలతో కట్టిన ఇల్లుంది, ఆసుపత్రి ఉంది, ఇంతకన్నా సౌకర్యంగా ఉండే పెద్ద రెస్ట్ హౌస్ ఉంది. అక్కడికి మనం రైలు ఎక్కి వెళ్ళవచ్చు. ఊరిలో మంచి గుడి కూడా ఉంది. మనం గుడికి ఎప్పుడు వెళ్దాం? నీ భర్తతో ఎప్పుడైనా గుడికెళ్ళావా? ఆయన ఆఫీసరాయే, ఏ దేవుడి మీద నమ్మకం లేదు. తన స్నేహితుల్ని, మందు సీసాల్ని తప్పించి ఇంకా దేన్ని ఆరాధించేవాడు కాదు అంటూ నవ్వింది. పూర్బి మెత్తని సున్నితమైన పాదాల్ని తన చేతులతో రాస్తూ సంబాల్ అన్నాడు, ఆ మాటకొస్తే నాకు కూడా ఇప్పుడు ఎప్పుడు మందంటే ఇష్టం. కానీ ఒకసారి శంకరునిపై ప్రమాణం చేస్తే. సంబాల్, నువ్వు తాగటం మానేస్తావా? సంబాల్ చెయ్యి కదలటం మానేసింది. చాలాసేపు ఆ గదిలో నిశ్శబ్దం అలుముకుంది. కరువు, తిండి, పాల కోసం క్యూ కట్టడం, పని, తన ఎడ్ల బండి ఇటుక కట్టడం, ఇల్లు, బబ్బువ తల్లి తిట్లు. అబ్బబ్బా! పూర్బీ చెయ్యి మరింత బిగుసుకుంది. సంబాల్ స్థిరంగా నిటారుగా కూర్చున్నాడు. పూర్బీ కళ్ళ మీద పడుతున్న జుట్టుని ప్రక్కకు తోస్తూ స్పష్టంగా చెప్పాడు, నేను తాగటం మానేస్తే మనిద్దరం కలిసి ఉండొచ్చా? నేను ఒక మాట అన్నానంటే ఆ మాట మీదే నిలబడేవాణ్ణి. నాతో కలిసి ఉంటే నా నూట యాభై రూపాయలు, నీ అరవై రూపాయలు మనకు ఉంటాయి. నేను మందు ముట్టుకుంటే ఒట్టు, సావాసగాళ్లతో తిరుగుళ్ళు మానేస్తా, వృధా ఖర్చుండదు. బొమ్మలాంటి చక్కటి పెళ్లి కూతురు ఇక్కడికి బబ్బువా వచ్చాడంటే నిన్ను చూసి సంతోషంతో గంతులేస్తాడు. ఇలా కాదు, ప్రమాణం చెయ్యి అంటూ ఆపేక్షగా అతన్ని తన దగ్గరకు లాక్కుంది. సరే, ప్రమాణం చేయించు, నీ ఆజ్ఞకు బద్ధుణ్ణి. పూర్బి తన తల అతని భుజం మీద ఆంచింది. తన వేళ్ల మీద షరతులు లెక్కపెట్టడం మొదలుపెట్టింది. మొదటిది, నేను చెప్పినట్టు నువ్వు నడుచుకోవాలి. సంభాల్ మంచి సంతోషంలో ఉన్నాడు. పూర్బి కురులలో తన ముఖాన్ని దాచుకుంటూ సమ్మతి ప్రకటించాడు. సరే సరే, నీ ఆజ్ఞ. మధ్య మధ్యలో ఇలా అంటాడు, మరి నాకు తినటానికి మంచి భోజనం పెడతావు కదూ లక్కీ?
రెండోది, అనవసరపు ఖర్చులు పనికిరావు. అంటే నెల నెల యాభై రూపాయలు మనీ ఆర్డర్ కూడా. సరే అయితే మీ ఊళ్ళో పక్కా ఇంటి కోసం నువ్వు కూడా డబ్బు పంపవు కదా. మూడోది, జూదం, తాగుడు అన్నీ బంద్. మాటి మాటికి మీ ఊరికి పరిగెత్తడం కూడా మానేయాలి. మీ మామ సమస్యలు పట్టించుకోకు. చుట్కీ పెళ్లి ఖర్చుల్లో నీ వంతు. లక్కీ, నే చెప్పేది విను కాస్త. మా ఊళ్ళో కూడా ఒక గుడి ఉంది, చాలా పురాతన విగ్రహం. మా సావాసగాళ్ళందరం అక్కడ హుక్కా పీల్చేవాళ్ళం. బబువా వాళ్ళమ్మ ఒకసారి ఒట్టేయమని పట్టుపట్టింది. అయితే మనం కలిసి ఉండొద్దా? నీ ఇష్టం. ఇప్పుడు మీ ఊరి గురించి నీ ఇష్టం వచ్చినంతసేపు మాట్లాడు. నేను మా ఊరి గురించి చెబుతాను. నేను అడిగిన ప్రమాణాలన్నీ వెనక్కు తీసుకుంటున్నా. అంత ఆవేశపడతావేం పిల్ల? మాటంటే మాటే. నీ ఆజ్ఞ శిరసా వహిస్తా. ఇప్పుడు చేయించు ప్రమాణాలన్నీ. జోదం, తాగుడు, మనీ ఆర్డర్లు, గుడి, ఊరు, భార్య, ఆవు, దూడ, మామయ్య, మామయ్య కాక, పూర్బి. సంభాల్ కుక్క తిప్పుకోకుండా ఏకరువు పెట్టాడు. ఒకసారి ఊపిరి పీల్చుకోవటానికి ఆగి ఆపేక్షగా, నువ్వు పోట్లాడవు కదూ లక్కీ, ప్రశాంతంగా మన తిండి మనం తిందాం, సరేనా? నేను చాలా డబ్బు సంపాదిస్తాను, నీకు అన్నీ అమరుస్తాను. లేదులే లక్కీ, మీ ఊరి గుళ్ళో అమ్మోర్ని నువ్వు గుర్తు చేసుకుంటూనే ఉండొచ్చు. నీకిష్టమైతే నన్ను కూడా తీసుకెళ్ళు. అయితే నేనెప్పుడూ నా మాట నిలబెట్టుకుంటా, నీకు తగినట్లు నడుచుకుంటా. అందుకోసం ఆ శంకరుణ్ణి ప్రార్థించు. ఏంటి? సంభాల్ గొంతులోని ప్రేమ, వణుకుతున్న వేళ్ళు, అతని తీక్షణమైన చూపు అన్నీ పూర్బి గమనించింది. పసిపిల్లవాడిని నిద్రపుచ్చుతున్నట్టుగా అతని తల ముద్దాడి ఒడిలోకి లాక్కుంది. ఇప్పుడు తను అసూయల్ని, చికాకుల్ని అన్నీ వదిలేయటానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడు అతనికి తనని పొందే హక్కుంది. అతడు ఆమెకు రక్షణ ఇస్తున్నాడు. ఆమె శరీరం పొందే హక్కు అతనికి ఉంది. తను సూరజ్మల్ని ఎప్పుడూ దూరంగా ఉంచలేకపోయింది. ఇతని పరిస్థితి వేరు. మనిషి చాలా మంచివాడు. అతనంటే తనకు ఎనలేని ప్రేమ. అతనిష్టం వచ్చినట్లు చేసుకొని తన జీవితంలో ఆమె చాలా సహించింది. ఇది అలాగే. ఇప్పుడు కడుపు నిండుగా తిను, గుండె నిండుగా ఆనందాన్ని జుర్రుకో అన్నట్లుగా ఉంది. తాను సిద్ధంగా ఉన్నానని అతనికి సంకేతాలు ఇస్తున్నట్లుంది. పూర్బి భుజం మీద నుంచి సన్నగా కొంగు జారవిడిచింది.
సంభాల్ ఆమె చీర అంచుని కళ్లకు అదుముకుని దాంతో ఆడుకోవటం మొదలుపెట్టాడు. అతడు చెప్పాలనుకున్న విషయం ఇంకా పూర్తవలేదు. చర్చ ముగిస్తుండగా ఇంకా ఏదో చిన్న విషయం మిగిలిపోయిందని గుర్తుకొచ్చిన వాడిలాగా పూర్బీ పైట కొంగు భుజం మీద మళ్లీ సర్దుతూ, ఇంకొక ప్రమాణం నేను చేయించాలి అన్నాడు. నేను తోడేలు కాకూడదు లక్కీ, మీ అమ్మవారిని పూజిస్తాను, అక్కడ పెట్టే ప్రసాదాల్ని తీసుకుంటాను. కానీ బబువా వాళ్ళ అమ్మ ఒకసారి నన్ను ఎంత విసిగించిందంటే, నువ్వు కూడా మరో ఆడదానివే, నువ్వు అలా కావద్దు, నేను మాట నిలబెట్టుకునేవాణ్ణి, నేను మరో ఆడదాని దగ్గరికి పోనని చేసే ఈ ప్రమాణాన్ని నిలబెట్టుకునేందుకు నీ సహాయం కావాలి, నా చేత ప్రమాణం చేయించు, నన్ను మరో ఆడదాని దగ్గరకు పోకుండా చూసుకుంటానని మాటివ్వు. సంబాల్ మాటలకు పూర్బి నిర్ఘాంతపోయింది. మెల్లిగా తన్ను తాను కూడదీసుకుంది. ఉడకబెట్టిన గుడ్ల వాసన బదులు గుళ్ళో ప్రమిదలోని నూనె సువాసన ఆమె ముక్కుపుటాలకు తగిలింది. రెస్ట్ హౌస్లో దేవాలయం గంటలు వినిపించాయి. తనలో తనే అనుకుంది, గంగామాత, నా కోరికలన్నీ తీరాయి తల్లి. ఇతని గురించి నేనేం చెప్పగలను? ఇతడు మామూలు మనిషి కాదు మాత, సాక్షాత్ శ్రీకృష్ణ భగవానుడే. చెమటతో నిగనిగలాడుతున్న సంబాల్ నల్లని ఛాతీ వంక ప్రేమగా చూసింది. ఆమె మనసులో ప్రేమ ఉప్పొంగింది. మెల్లిమెల్లిగా తాను సృష్టించిన ఈ ప్రమాణాల మాయాజాలాన్ని తొలగించుకుంటూ పువ్వులాగా సుతిమెత్తగా మారిపోయింది. మన ఇల్లు, అందులో మనిద్దరం. నువ్వు అడిగిన ఒకే ఒక ప్రమాణాన్ని పాటిద్దాం. నేను అడిగిన ప్రమాణాలన్నీ వెనక్కి తీసేసుకుంటున్నాను. అవన్నీ వ్యర్థం. మనిద్దరం కలిసి ఉంటే ఇంకేమీ అక్కర్లేదు. ఎన్ని సమస్యలు వచ్చినా ఎదుర్కొందాం. మనం దేనికి భయపడక్కర్లేదు. మా ఊళ్ళో పక్కా ఇల్లు సంగతి, నీ మనీ ఆర్డర్ సంగతి, మిగతావన్నీ ఆమె పైకి చెప్పలేదు. కానీ అవి కూడా వాటిలోనే చేర్తాయి. చుట్కీ పెళ్ళి, బబువా చదువు, మీ మామగారి మస్లిన్ దోవతి, మా ఆడబొడుచుకి పొగాకు, చేతికర్రలు, అసలు చీజ్ అన్నీ ఎలాగోలా సమకూర్చుకుంటాం. మరి బోలా, మనం ఇక్కడ గుడికెళ్దాం. నీ ప్రమాణం? సంబాల్ సంతోషంతో తబ్బిబ్బవుతున్నాడు. లక్కీ అతని చేతుల్లో ఒదిగిపోయింది. ఆమె గొంతు ఎప్పటికన్నా ప్రేమగా, మెత్తగా, స్వచ్ఛంగా వినిపించింది. నీకు ముక్కుపుడక తెస్తాను.
నీకు ఇప్పుడు ఏ భయం లేదు కదా లక్కీ? ఇంకా భయపడుతున్నావా? సంబాల్ ఆమె వంకే చూస్తున్నాడు. ఆమె కళ్ళు పెద్దవి చేసుకుని చుట్టూ పరికిస్తుంది. గుడి, ప్రమాణం, తన జీవితం ఏ దశకు చేరుతుందో పూర్బి ఊహించలేకపోయింది. నాకు ఇంక భయం దేనికి? నువ్వు ఇక్కడే ఉన్నావు కదా, ఇప్పుడు ఈ రెస్ట్ హౌసే మన ఇల్లు అని బదులిచ్చింది. పెనవేసుకున్న వాళ్ళ చేతులు అలాగే ఉన్నాయి. నిజంగానా? నిజం, నీ మీద ఒట్టు. ప్రమాణం కథ విన్నారు కదా. గుజరాతీ మూలం సౌగంధ్, మూల రచయిత Saroj Pathak, అనువాదం జి.భారతి. కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలు ఇంకా ఎన్నెన్నో వినిపించడానికి నేను తయారుగానే ఉన్నాను. మీరు కూడా విని మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. మళ్ళీ మరొక కథతో రేపే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.